పూజలు, వ్రతాలు, పండుగలు, శుభకార్యాలు ఇలా ప్రతి ఒక్క సంబరానికి వన్నెతెచ్చేవి పూలు. అయితే పూలలో ఒక్కో రకానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. ఆయా సీజన్లకు తగిన విధంగా చామంతి, బంతి, మల్లె తదితర పూలకు మంచి డిమాండ్ ఉండడంతో పూలకు ఉత్తమ ఆదరణ లభిస్తోంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం మల్లె ఎక్కువగా సాగవుతోంది. ఇందులో గుండు మల్లెను అధిక విస్తీర్ణంలోను, జాజి మల్లె, సన్న మల్లెను తక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. గుండు మల్లెలు మార్చి నుంచి సెప్టెంబర్ వరకు, జాజి మల్లెలు మార్చి నుంచి నవంబర్ వరకు పూల దిగుబడిని అందిస్తాయి. వాతావరణ అనుకూలతను బట్టి పూల సాగును ఎంచుకోవాలి. అప్పుడే కొద్దిపాటి స్థలంలో ఎక్కువ లాభాలను ఆర్జించేందుకు అవకాశం ఉంటుంది. మల్లెలో సాధారణంగా విడిమల్లె, దొంతమల్లె, గుండు మల్లె, బొండు మల్లె అనే రకాలు మనందరికీ సుపరిచితమే. మల్లె తోటల్లో సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే మంచి దిగుబడులు పొందేందుకు అవకాశం ఉంటుంది. కొమ్మ కత్తిరింపులు, అంటు మొక్కలు తొక్కడం లేదా టిష్యూ కల్చర్ ద్వారా మల్లె మొక్కలను అంటుకడతారు. శీతాకాలంలో అలాగే వేసవిలో కొంత వేడిమిని తట్టుకునే మల్లె రకాలను సాగు చేయడం మంచిది. ప్రధానంగా Jasminum auriculatum, Jasminum grandiflorum, Jasminum sambac వంటి రకాలను వాణిజ్యపరంగా రైతులు ఎంచుకుంటున్నారు. మరో విషయం, మొక్కల సాంద్రతను బట్టే వీటి దిగుబడి ఆధారపడి ఉంటుంది. మల్లెకు సారంతో కూడిన ఒండ్రు మట్టి నేలలు, పొడి ఇసుక నేలలు అనుకూలంగా ఉంటాయి. ఈ సమయంలో నీరు నిల్వ ఉండకుండా తేమ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే నీరు ఎక్కువైతే మొక్కలు చనిపోతాయి కాబట్టి. ఒక్కసారి నాటితే దాదాపు పది నుంచి పదమూడు సంవత్సరాల వరకు మల్లె పంట తీసుకోవచ్చు. రైతులు సాగు చేపట్టే ముందు నేలను బాగా దుక్కి చేసి అరవై సెంటీమీటర్ల లోతు వరకు గుంతను తీసుకోవాలి. గుంత నుంచి తీసిన మట్టిని పక్కకుంచి అదే మట్టికి ఇరవై నుంచి ముప్పై కిలోల వరకు పశువుల ఎరువును కలిపి గుంతను నింపాలి. కొత్తగా పంట వేయాలనుకున్న వారు వేసవిలో ఈ ప్రక్రియ పూర్తి చేసుకుంటే వర్షాకాలం మొదలవగానే మొక్కలు నాటుకోవచ్చు. సన్నజాజి రకాలైతే మొక్కల మధ్య దూరం ఒకటి నుంచి రెండు మీటర్లు, వరుసల మధ్య దూరం ఒకటిన్నర మీటర్లు, ఎకరాకు దాదాపు పన్నెండు వందల మొక్కలు ఉండేలా చూసుకోవాలి. తీగజాతి రకాలైతే మొక్కల మధ్య దూరం ఒకటిన్నర మీటర్లు, వరుసల మధ్య దూరం రెండు మీటర్లు, మొక్కల సంఖ్య పన్నెండు వందలు ఉండేలా చూసుకోవాలి. ఇది వరకే సాగులో ఉన్న తోటలో కొన్ని ప్రధాన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది.
మల్లె తోటలకు నవంబర్ నుంచి నీరు పెట్టకుండా చెట్లను నీటి ఎద్దడికి గురిచేసి ఆకులు రాలేటట్లు చేయాలి. ఈ కొమ్మలన్నింటినీ దగ్గరకు చేర్చి తాడితో కట్టినట్లయితే ఆకులు తొందరగా రాలిపోతాయి. లేదా కూలీలతో దోయించాలి. కానీ కూలీల కొరత వేధిస్తున్న ప్రస్తుత సమయంలో ఇది ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి తోటలో గొర్రెలు లేదా మేకల మందను వదిలితే ఆకులన్నింటినీ తినేస్తాయి. ఇది వీలు కాకపోతే హానికరంగాని రసాయనాలను పిచికారీ చేసి కూడా ఆకులు రాలేటట్లు చేయవచ్చు. మొక్కలు నాటుకున్నాం, మొదటి పంట తీసుకున్నాం, కానీ రెండవ పంటకొచ్చేసరికి దిగుబడి రాలేదు. ఇలా ఒక్కో సందేహంతో రైతులు అయోమయ స్థితిలో ఉంటారు. అందుకు కారణం పాత కొమ్మలుండడం. మరలా కొత్త కొమ్మలతో మొగ్గలు ఏర్పడాలంటే ప్రూనింగ్ తప్పనిసరిగా చేసుకోవాలి. మల్లెలో కొత్త రెమ్మల చివరి భాగం నుంచి పూత మొదలవుతుంది. కాబట్టి పూలు పూసే కొమ్మలు ఎక్కువ సంఖ్యలో పొందడానికి కత్తిరింపులు చేపట్టాలి. కొమ్మల చివర్లు కత్తిరించడం అనేది మొక్క పెరుగుదల, మొగ్గలు ఏర్పడటం, పూల దిగుబడి, నాణ్యతలపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. మల్లెలో లేత చిగుర్ల నుండి పూలొస్తాయి కాబట్టి ఆకులు రాల్చటం, కొమ్మ కత్తిరింపులు తప్పనిసరిగా చేపట్టాలి. అయితే ప్రూనింగ్ చేయడానికి పది రోజుల ముందు నుంచే నీరు పెట్టడం ఆపేయాలి. రైతులు ఈ పనులు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు చేసుకోవాలి. మొక్క వేర్లను కొద్ది రోజులు బయటకు కనిపించే విధంగా ఉంచాలి. ఎప్పటిలాగే పశువుల ఎరువును ఐదు కిలోల చొప్పున వేయాలి. కొద్ది కొద్దిగా నీటిని అందిస్తూ మొగ్గలు రావడం మొదలవగానే నీటి పరిమాణం పెంచాలి. పూల దిగుబడి పెరగడానికి ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలను అందించాలి. జనవరి మొదటి పక్షంలో ఐదు సంవత్సరాల లోపు వయసున్న తోటల్లో తీగలను భూమి నుంచి రెండు అడుగుల వరకు, ఐదు సంవత్సరాల వయసు కంటే ఎక్కువగా ఉన్న మొక్కలు మూడు అడుగులు ఉంచి మిగిలిన కొమ్మలు కత్తిరించాలి. వీటితో పాటు ఎండిన బలహీనంగా ఉన్న కొమ్మల్ని నీరు పారించిన తర్వాత పుట్టుకొచ్చే నీటి కొమ్మల్ని పూర్తిగా కత్తిరించాలి. తీగ జాతికి చెందిన రకాల్లో కూడా ఈ కాలంలోనే కత్తిరింపులు పూర్తి చేయాలి. కొమ్మ కత్తిరింపుల తర్వాత నీరు కట్టడం వలన మొక్కలు కొత్తగా చిగురిస్తాయి. నేల స్వభావాన్ని బట్టి ఎనిమిది నుంచి పది రోజులకు ఒకసారి తడి ఇవ్వాలి. మొక్క సరిగ్గా ఎదగడానికి, పూలు పూయడానికి నేలలో తగినంత తేమ ఉండేలా చూసుకోవాలి. అన్ని రకాల మల్లె జాతులకు ఎరువులు రెండు సార్లు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ రైతులు మొక్క కత్తిరింపుల తర్వాత ఒకసారి మాత్రమే ఇస్తారు. అలా కాకుండా పచ్చిరొట్ట ఎరువులు, పశువుల ఎరువులు వర్షాకాలం ఆరంభంలోనూ, రసాయనిక ఎరువులను కత్తిరింపుల తర్వాత వాడితే మంచి ఫలితాలు ఉంటాయి. వీటికి తోడు మల్లెలో సిఫారసు చేసిన మోతాదులో ఎరువులు వేస్తే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. మొక్కల సాంద్రతను బట్టి ఎన్పికే ఎరువులు వాడాలి. దీనివల్ల ఎక్కువ చిగుళ్ళు, శాఖలు ఏర్పడి మొగ్గ పరిమాణం పెరుగుతుంది. సిఫారసు మేరకు ప్రతి మొక్కకు సరిపడినంత పశువుల ఎరువును కూడా అందించాలి. రైతులు గుర్తుంచుకోవాల్సిన మరో విషయం, సాధ్యమైనంత వరకు డిసెంబర్ నెలలో మల్లె మొక్కను బెట్టకు వదిలి జనవరిలో పాదులు చేసి మొక్క మొక్కకు పది కిలోల పశువుల ఎరువు, ఎన్పికే ఎరువులను సమానంగా నెల వ్యవధిలో వేసుకోవాలి. అలాగే వర్మీ కంపోస్టు ఎరువును మూడు నెలలకు ఒకసారి ఇస్తే మొక్క పెరుగుదల ఆరోగ్యంగా ఉంటుంది.
మల్లెలో మొగ్గ తొలిచే పురుగు సమస్య ఎక్కువగా ఉంటుంది. పురుగు లార్వా పువ్వు మొగ్గలోకి చొచ్చుకొని పోయి పూల భాగాలను తినేస్తూ మొగ్గలు ముడుచుకుపోయేలా చేస్తుంది. అలాగే నల్లి పురుగు ఉధృతి మల్లెలో ఎక్కువగా వేధిస్తుంటుంది. పొడి వాతావరణంలో ఈ పురుగు పంటను ఆశించి ఆకుల నుంచి రసాన్ని పీల్చుకుంటుంది. దీనివల్ల ఆకులు పసుపు రంగుకు మారి ఎండిపోతాయి. ఆకు ఎండు తెగులు కూడా మల్లెలో నష్టాన్ని కలుగజేస్తుంది. తెగులు ఆశించిన మల్లె ఆకులు దళసరిగా మారిపోతాయి. ఆకు భాగంలో ఎరుపు రంగు మచ్చలు ఏర్పడతాయి. పూల నాణ్యత కోసం రైతులు రసాయనాలు వాడాలనుకుంటే నిపుణుల సలహా మేరకు సంబంధిత పంట సమస్యకు మందులు తీసుకొని వాడుకోవచ్చు. లేదా సహజ కషాయాలు, పురుగు మందులు వాడి నివారణ చేపట్టవచ్చు. ఏ మందు కషాయం పిచికారీ చేసినా మొక్క మొదలు భాగం నుంచి కొమ్మ చివరి భాగం వరకు మొక్కంతా తడిసేలా పిచికారీ చేయాలి. అదేవిధంగా భూమిలో కొంతమేర ఎరువులు వాడుకుంటే ఉత్తమ పంట తీసుకోవచ్చు. ఈ విధంగా రైతులు మార్కెట్ డిమాండ్ని దృష్టిలో ఉంచుకొని సాగు చేపట్టినట్లయితే మంచి రాబడిని పొందవచ్చు.